Hi viewers, మన దగ్గర వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆల్మోస్ట్ ప్రైవేటైజేషన్ అయిపోయింది. ఇక కేంద్రం వచ్చేసి కూటమిని మోసం చేసింది, రకరకాల కామెంట్లు పెడతారు కొంతమంది. ఎందుకు అలా పెడుతున్నా నాకు అర్థం కాలే. నిన్నటికి నిన్న క్లియర్గా కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పదకొండు వేల కోట్ల పైచిలుకు పదకొండు వేల కోట్ల పైచిలుకు అమౌంట్ని, ఫండ్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇవ్వబోతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రా- రాగా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఆ, విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ అతను ఉంటాడు, అతను పదహారు వేల కోట్ల పదిహేడు వేల కోట్లు అన్నాడు. టీడీపీలో ఒక ఫిగర్ చెప్పారు, పేపర్లో ఒక ఫిగర్ వచ్చింది. బట్ అఫీషియల్గా కుమారస్వామి కదా ఉక్కు శాఖ మంత్రి, ఆయన ఎంత చెప్తాడు ఏంటో విన్నాం. But Vizag steel plant privatisation చేయట్లా. అండ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మెయిన్ డ్రాబ్యాక్ వచ్చేసి సొంతగా గనులు లేవు. సో సొంత గనులు ఇచ్చి అండ్ లాస్ను భర్తీ చేసే విధంగా ప్రొడక్షన్ కెపాసిటీ పెంచి వర్కర్స్కి సంబంధించేసి స్కిల్డ్ వాళ్ళని ఉంచి రిమైనింగ్ ఎవరైనా కనుక ఏజ్ మీద పడి ఉంటే వాళ్ళకి వీఆర్ఎస్ వాళ్ళ రిటైర్మెంట్ ఇచ్చిగా ఇచ్చేసి then ఇంకా స్ట్రెంగ్త్ చేయగలిగితే బాగుంటుంది. సో ఇప్పుడు విషయం ఏంటి, గుడ్ న్యూస్ అనమాట. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ లేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని బలోపేతం చేస్తున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అండ్ కూటమి గవర్నమెంట్ మొదటి నుంచి చెప్తున్నట్టుగానే, ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినట్టుగానే ఇప్పుడు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని బలోపేతం చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ జోలికి వాళ్ళు పోవట్లేదు, పైనుంచి సాహసం కూడా వాళ్ళు చేయట్లేదు.